గోటి తలంబ్రాలతో పాదయాత్రగా భద్రాద్రికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మురుగంపాడు మండలం సారపాక సాకేతపురి శ్రీ దశాంజనేయ స్వామి ఆలయం నుండి శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణానికి తలంబ్రాలు సమర్పించేందుకు గాను గత మూడు నెలలుగా మహిళలు ఎంతో భక్తి శ్రద్దలతో శ్రీ దశాంజనేయ స్వామి ఆలయం వద్ద గోటితో తలంబ్రాలను తీసి శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణానికి తలంబ్రాలను సమర్పించేందుకు భద్రాద్రిలో కొనుగోలు శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి శ్రీ దశాంజనేయ స్వామి సాకేతపురి ఆలయం నుండి ఆలయ కమిటీ సభ్యులతో పాదయాత్రగా భద్రా బయలుదేరిన రామయ్య భక్తులు సారపాక సాకేతపురి శ్రీ దాసాంజనేయ స్వామి ఆలయం నుండి గత మూడు నెలల నుంచి భక్తి శత్రులతో కోటి తలంబ్రాలు ఉలిసి ఈరోజు భద్రాచలం రామయ్య సన్నిధిలో తలంబ్రాలు దాస ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ మహిళలు మయలుతున్నారు ఇరుముడు కట్టుకొని వారి అందరికీ వారి కుటుంబానికి వారికి అందరికీ శుభం కలగాలని వాళ్ళు ఆ రామయ్య ఆశీస్సులు వాళ్ళ కుటుంబాలకు ఉండాలని మేము ఈ దాసాంజనేయ స్వామి ఆలయ కమిటీ నుంచి వాళ్ళకు వెళ్ళవేళలా అభినందనలు తెలుపుకుంటూ ఇవాళ భారీ ఎత్తున ర్యాలీతో భద్రాచలం పాదయాత్రకు వెళ్ళి అక్కడ గోటి తలంబ్రాలు అప్పచెప్పడం జరుగుతుంది ఒక పక్క ఆలయ కమిటీ నిర్మాణం జరుగుతుంది ఒక పక్క మా సోదరు మనులు ఎంతో భక్తి శ్రద్ధలతో పోటీ తరంబలాలు పంపుతున్నందుకు ఆలయ కమిటీ నుంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇంకా ఇలాంటి దాసాంజనేయ స్వామి ఆలయం నుంచి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మేమంతా వారిని కోరుకుంటున్నాం ధన్యవాదాలు శ్రీ సాకేతపరి దాసాంజనేయ స్వామి సన్నిధిలో గత మూడు నెలల నుంచి కూడా ఈ సీతారాముల కళ్యాణ కైంకారం కోసమై ఈ మహిళలు రోజు కూడా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి శ్రీ ఆంజనేయ స్వామి వారికి కార్యక్రమాలు జరిపించిన తర్వాత మహిళలందరూ కూడా కూర్చొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని గోటి గోటితదంబరాలను వలిచి స్వామివారి కళ్యాణం కోసమై ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్నటువంటి సమయం ఈరోజే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ మహిళలందరూ కూడా ఈ గోటి కదంబరాలు వారికి ఉన్నటువంటి పక్కనటువంటి దేవాలయంలో కానీ లేదా శ్రీ ఆంజనేయ సాకి స్వామి ప్రాంగణంలో అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని ఈరోజు భద్రాచల సీతారామచంద్ర కళ్యాణం కోసమై ఈరోజు గుడి తరంతో పయనిస్తున్నారు కావున ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళలకి మన సాకేతపురి స్వామి ఆలయ కమిటీ వారు ఎంతో చక్కగా ప్రోత్సాహం చేసి ఈ గుడి నిర్మాణం కైంకారం చేయాలనే పట్టుదల పట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మన ఆలయ కమిటీ నూతన నూతన నిర్మాణం కోసం కొత్తగా ఏర్పడినటువంటి ఈ ఆలయ కమిటీ దాసాంజనేయ స్వామి ఆలయ కమిటీ ఇంకా ఎన్నో కార్యక్రమాలను చేయాలని ఇలాంటి కార్యక్రమాల్లో దిగ్జయంగా భద్రాచల సీతారామచంద్ర శ్రీ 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 మన రామలింగేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని మనం అందరం ప్రతిపక్కలం కూడా కోరుకుంటూ Shri yeah. Ram yeah, yeah. yeah, yeah.